Welcome to our channel. కుంభరాశి వారికి ఫిబ్రవరి 5వ తేదీలోపు ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి? ఈ రాశి వారి జీవితంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార, ఉద్యోగపరంగా విషయాల్లో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు? ఈ రాశివారు ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రహస్య శత్రువుల వలన ఈ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, అనేక విషయాల గురించి తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ పై ఆల్ని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈ రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశి గురించి ప్రభావాల వలన అనేక పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముందుగా గ్రహాల యొక్క ప్రభావం ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఈ రాశి వారి జీవితంలో ప్రశాంతతకు సంబంధించి, ఏకాంతకు సంబంధించిన కొన్ని ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈ రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు జరగబోతున్నాయి. మీరు చేయాలనుకున్న పనులు పూర్తి చేయడానికి చాలా దృఢంగా నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారికి ఆర్థికంగా బాగా ఉంటుంది. ఈ రోజున కుటుంబ పరంగా మంచిని ఎదుర్కొంటారు. ఈ రాశి వారు అనారోగ్య పరిస్థితుల వలన కొన్ని ఖర్చులు వచ్చే కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ధైర్యాన్ని ఇచ్చే సంఘటనలు ఎదురుకాబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించిన, అలాగే మీరు ప్రారంభించిన పనులలో ప్రోత్సాహం కలుగుతుంది. మీరు మీ జీవితంలో కొన్ని విషయాలను నేర్చుకుంటారు. ఆ జ్ఞానం కోసం మీరు అన్వేషించేటటువంటి సమయం కూడా మీకు దగ్గరలో పడుతుంది. ఈ విధంగా కుంభరాశి వారికి ఫిబ్రవరి 5 లోపున జరిగేటటువంటి ముఖ్యమైన సంఘటనలకు కారణంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి అన్ని రకాలుగా చూస్తే మిశ్రమమైన ఫలితాలను అందిస్తూ కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి కెరియర్ పరంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. భవిష్యత్తులను దృష్టిలో పెట్టుకొని మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ అభివృద్ధి అనేది ఉంటుంది. అంటే వ్యాపారంలో లాభాలు రావటం, ప్రమోషన్స్, ఆర్థికంగా బాగా కలిసి రావటం వంటివి జరుగుతాయి. అలాగే వృత్తిపరంగా ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపార పరంగా అత్యధిక లాభాలను పొందుతారు.
ఈ రాశి వారికి అయిపోకుండా ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఈ రోజులలో ఈ రాశి వారు ఏదైనా ఇంటర్వ్యూలకి వెళ్ళినా, ఉద్యోగ ప్రయత్నం చేసినా మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి ఫిబ్రవరి 5 లోపు ఒక ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశి వారికి తెలియకుండా రహస్య శత్రువులు అంటే ఎవరో కాదు, కొంతమంది మీకు మంచి మిత్రులుగా నటిస్తూ పక్కనే ఉంటూ మీ వెనకాల మీకు అనేక ప్రమాదాలు కలిగించటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి స్నేహితుల విషయంలో అనుకూలను తీసుకోవాలి. ఎవరైనా మీకు రహస్య శత్రువులు ఉన్నారా అని తెలుసుకోండి. అలా ఎవరైనా ఉన్నారు అనిపిస్తే జాగ్రత్తలు తీసుకోండి. ప్రమాదాల బారిన పడకుండా ఉండటానికి ఎప్పటికప్పుడు మీ చుట్టుప్రక్కల ఉన్న వారిని గమనిస్తూ ఉండండి. ఎవరిని పూర్తి అనవసరమైన బాధలను, చర్చలను లోకి దిగకండి. అనవసరమైన వాదనలకు, చర్చలకు దిగటం వలన మీకు కుండానే మీ శత్రువులు సంకరించుకుంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడండి. జాగ్రత్తగా మాట్లాడటం వలన ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. ఇక మీరు హనుమంతుణ్ణి పూజించటం వలన, హనుమాన్ చాలీసాను పఠించటం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.